అన్న, ఇప్పుడు గుడ్డోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి డొనేషన్ కావాలంట. వాళ్ళకి అనాథాశ్రమం పెడుతున్నారు.
అవునా? ఇదే ఏంటిది? ఏ సంస్థ ఇది? ఇంటర్న్ సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో నవంబర్ మూడున ప్రారంభించబడింది. అనాథులు అందుల సేవలో ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఇంటర్న్ సంస్థ. You can we can. మిత్రులారా, old age home for the ఈ కరపత్రిక చూస్తున్నారా? ఇది ఈ సంస్థ వాళ్ళు, ఇంటర్న్ సంస్థ వాళ్ళు ప్రతి స్కూల్కి తిరిగి ఇలా అప్లికేషన్ ఇచ్చేసి తోచినంతగా, బలవంతంగా లేదు, ఇస్తే పది పది రూపాయల కాడ నుంచి ఎంతైనా సరే. ఒక పిల్లలు, మన స్టూడెంట్ ఇక్కడ వచ్చాడు, ఇక్కడ వచ్చి నాకు అడగగానే నేను నేను చదివి మన న్యూ క్రియేషన్ ఫౌండేషన్ తరపున నా తరపున ఎంతో కొంత అనాథులకు, వృద్ధులకు నేను డొనేషన్ చేస్తున్నాను. మీరు కూడా బైబిల్ చెప్తా ఉంది, సత్క్రియలు చేయాలని, ధర్మ సేవలు సమాజంలో చేయాలని బైబిల్ చెప్తా ఉంది. అందుకోసమే మనము ఇలాంటి విషయంలో, సేవా కార్యక్రమం విషయంలో వెనకడుగు వేయకుండా మనం తోచినంతగా సహాయం చేయాలి, సమాజానికి అండగా నిలబడాలి. మీరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకి మీరు మీరు కూడా తోడ్పాటు అవ్వాలి. మీ సహాయ సహకారాలు అందించండి. నేను నా వంతుగా మన న్యూ క్రియేషన్ ఫౌండేషన్ తరపున నేను ఎంతో కొంత నేను సహాయం చేస్తాను. ఇదిగోండి ఇస్తున్నాను, మీరు కూడా సహాయం చేయండి. ఇలాంటి వాటికి మనం సహకరించాలి. సిగ్నేచర్ ఇక్కడ New Creation Foundation. Thank you,
Thank you అన్న.
welcome. సమాజానికి అండగా ఉండి సామాజికంగా సామాజిక న్యాయం ఈ దేశంలో చేకూరాలని మనమందరము సామాజిక సేవ, స్వచ్ఛంద సేవ ఎన్డీసీ దేవుని చూపించిన ప్రేమ ప్రపంచ ప్రపంచంలో ఉన్న మనుషులకి మనం వ్యక్తపరుద్దాం. మనం మానవతాన్ని చాటుకుందాం. Save democracy, save nature, save humanity. Thank you.